హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో చేసి ఛానల్ అయిపోతుంది, 1 మంత్ పైగా అయిపోతుంది. ఎందుకు వీడియో చేయలేదు అనేది ఈ వీడియోలో చెప్తాను, తప్పకుండా చూడండి. అలాగే నేను ఈరోజు ఒక డీటాక్స్ డ్రింక్ అనేది చూపించబోతున్నాను, అది చూసేయండి, తర్వాత వీడియో అనేది కంటిన్యూ అవుతుంది.
ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని దాల్చిన చెక్క ఒక చిన్న ముక్క, అలానే అవిసె గింజలని మనకి బయట దొరుకుతాయి, ఒక స్పూన్ అవిసె గింజలు, అలానే కొంచెం సోంపు వేసుకుని గ్యాస్ పై పెట్టి బాగా మరగనివ్వాలి. కలర్ ఇలా చేంజ్ అయ్యే వరకు ఈ వాటర్ అనేది మరగనించి మనం ఒక గ్లాస్లోకి తీసుకుని, గ్లాస్లోకి వడగట్టి తీసుకుని తాగితే ఈ వాటర్ అనేది మనకి వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. మీరు కూడా try.
Hi friends, weight loss videos ఎందుకు ఆపేసాను అంటే, నేను వెయిట్ లాస్ గురించి పూర్తిగా తెలుసుకున్నాక మీకు చెప్దామని నేను వీడియోస్ అనేది ఆఫ్ చేశాను. నేను 2 months, 1.5 month weight loss పూర్తిగా తెలుసుకుని వెయిట్ లాస్ అవ్వాక మీకు వీడియో చేద్దామని ఇన్నాళ్ళు ఆగాను. ఇప్పుడైతే నేను 8 kgs తగ్గాను ఫ్రెండ్స్. అందుకే ఈ ప్రూఫ్స్తో సుద్దా మీకు చూపిద్దామని ఇన్ని డేస్ ఆగాను. లాస్ట్లో క్లిప్స్ కూడా ఇస్తాను. వెయిట్ లాస్ మిషన్ మీద వెయిట్ చెక్ చేసుకుని ఆ వీడియోస్ అనేది క్లిప్స్ ఇస్తాను ఈ వీడియోలోనే, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీంట్లో మనం పెరుగు తినొచ్చా, పాలు తినొచ్చా, చికెన్ తినొచ్చా, అలానే వాకింగ్ చేయాలా, వర్కౌట్ చేయాలా అని చాలా డౌట్స్ ఉంటాయి కదా మనకి. అవన్నీ క్లారిటీ ఇచ్చేస్తున్నాను. మనం పాలు తాగొచ్చు, పెరుగు వేసుకోవచ్చు, చికెన్ తినొచ్చు, ఇవన్నీ తింటూనే మనం వెయిట్ లాస్ అనేది ఈజీగా అవ్వచ్చు. అలానే మేము మొలకలు తినాలా, లేదంటే డ్రై ఫ్రూట్స్ తినాలా, లేదంటే ఖర్చు పెట్టాలా, ఇంట్లో ఫుడ్ తినకూడదా అని చాలామంది అనుకుంటారు కదా. కానీ కాదండి, ఇంట్లో ఫుడ్ తోటే నేను 8 kgs అనేది తగ్గాను. నేను త్వరగా తగ్గిపోవాలని మాత్రం అనుకోలేదు, ఎందుకంటే మనం త్వరగా తగ్గిపోదాం అనుకుంటే వెంటనే వెయిట్ అనేది రెడ్యూస్ అయిపోతాము. అందుకే నేను జాయిగా వెయిట్ లాస్ అవుదామని చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను చికెన్ తింటున్నా, పాలు అంటే నాకు అలవాటు లేదు, నేను తాగను. పెరుగు కూడా అలవాటు లేదు, కానీ మధ్య మధ్యలో వేసుకుంటూ ఉన్నా. నా వెయిట్ లాస్ అనేది ఇప్పుడు పెరగడం అనేది లేదు ఫ్రెండ్స్. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు నాకేమన్నా నీరసంగా ఉన్నప్పుడు 2-3 గ్రామ్స్ పెరిగానే తప్ప కేజీస్ అలా పెరిగనే లేదు ఈ వెయిట్ లాస్లో. నేను ఈ 1.5 మంత్లో నేను 8 kgs ఎలా తగ్గాను అంటే, నేను రైస్ అనేది పూర్తిగా అవాయిడ్ చేస్తాను. ఎందుకంటే రైస్లో క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి. అందుకని మనం వెయిట్ లాస్కి రైస్ అవాయిడ్ చేస్తే వెయిట్ లాస్ అనేది త్వరగా అవుతామని నాకు అర్థమైంది. అందుకే రైస్ అవాయిడ్ చేశాను 2 డేస్. బాగా అనిపించింది, రిజల్ట్ బాగా అనిపించి ఒకేలే వండగలుగుతున్నాం కదా అని నేను ఇంకా రైస్ మానేసి దాని బదులు చపాతీ, లేకపోతే ఓట్స్ దోశ, లేదంటే ఎర్రనొక్క ఉప్మా ఇలాంటివి తీసుకుంటూ ఉన్నాను. అటుకుల పోహ, లేదంటే మరమరాల మిక్చర్ ఇలాంటివి తీసుకుంటున్నాను. అలా అని నేను మా ఇంట్లో లేనివి కొత్తగా తెచ్చుకొని వెయిట్ లాస్ అనేది మాత్రం అవ్వడం లేదు. ఎందుకంటే నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు కిడ్స్, వాళ్ళు ఇద్దరు చిన్నోళ్ళే. నేను ఇప్పుడు డైట్ చేయాలని బయటికి వెళ్ళి ఇవన్నీ తెచ్చుకొని చేయాలంటే నాకు కూడా కష్టమే కదా. అందుకే నేను ఇంట్లో ఎలా వెయిట్ లాస్ అవ్వాలి అని చూసి నేర్చుకుని ఈ డైట్ వీడియో అనేది మీకు పోస్ట్ చేస్తున్నాను. ఈరోజు డే 1 కింద తీసుకోండి. నేను చెప్పిన టిప్స్ పాటిస్తూ మీరు కూడా వెయిట్ లాస్ అనేది ఈజీగా అవ్వండి ఫ్రెండ్స్. కాకపోతే నేను వాకింగ్ అనేది మాత్రం చేస్తున్నాను, వర్కౌట్స్ కానీ ఏమీ చేయడం లేదు. వాకింగ్ అనేది మాత్రం ఒక కిడ్స్ని ఎత్తుకొని ఒక 1.5 అదే 1 అవర్ అలా వాకింగ్ అనేది చేస్తున్నాను. మనకి స్వెట్ ఎంత వస్తే అంత వరకు మనం వాకింగ్ చేయడం వల్ల వెయిట్ లాస్ అనేది ఈజీగా అవుతాము. కాళ్ళు నొప్పులు పెడతాయి ఇది అది అని ఆలోచించుకుంటే ఎలా ఫ్రెండ్స్, మనం వెయిట్ లాస్ అవ్వాలి. అలా అని కూర్చొని అన్నీ తినేసి వెయిట్ లాస్ అవ్వాలని అనుకోవడం తప్పు కదా. అందుకే నేను ఒక వన్ అవర్ అనేది వాకింగ్ చేస్తున్నాను. ఆ క్లిప్స్ కూడా మీకు ఇస్తాను. దాంట్లో ఎంత స్వెట్ వచ్చి నేను ఎంతలా వాకింగ్ చేస్తున్నాను అనేది మీకు తెలుస్తుంది. అలానే కొంచెం పొటాటో అనేది అవాయిడ్ చేయండి. నాకైతే పొటాటో అంటే చాలా ఇష్టం. ఒక 2 టైమ్స్ అలా తిన్నాను, కానీ వెయిట్ అనేది బాగానే ఉంది, ఎక్కువ ఏం పెరగలేదు. అలాగే మీరు వెయిట్ అనేది కంట్రోల్ చేసుకుంటూ ఫుడ్ కూడా చాలా కంట్రోల్ అయింది ఫ్రెండ్స్. నేను ఫుడ్ తినలేకుండా ఉండలేకపోయేదాన్ని, కానీ ఇప్పుడు ఫుడ్ అనేది ఆకలి వేయడం లేదు. ఎందుకో తెలియదు, అలవాటు అయిపోయినట్టుంది. ఆకలి అనేది వేయట్లేదు. నేను రైస్ తినట్లేదు కదా ఆకలి వేసేస్తుందేమో అనుకునేదాన్ని, కానీ వెయిట్ అనేది వెయిట్ తగ్గుతున్నాను. అలానే ఆకలి కూడా వేయటం లేదు ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఒక 10 డేస్ అనేది కొంచెం ఆకలిగా ఇలా అలా అనిపిస్తుంది, కానీ అలవాటు అయిపోయే కొలది మీకు ఆకలి అనేది ఉండదు. అలా అని రైస్ తగ్గించేసాం కదా ఒక చపాతీ తినాలి ఒకటి తినాలి అలా అని ఏం లేదు. మీ కడుపు నిండా తినండి ఒక 2 డేస్ అలవాటు అయ్యే వరకు. అలవాటు అయ్యాక మీరు జాయిగా మీ 2 చపాతీలు తిన్నారనుకో ఒక చపాతీకి అలా తగ్గుకుంటూ రండి. అలా మీకే అలవాటు అవుతుంది. మీరు వెయిట్ లాస్ అనేది చాలా ఈజీగా అయిపోతారు ఫ్రెండ్స్. నన్ను నమ్మి నేను చెప్పినట్టుగా మీరు తిని చూడండి, వెయిట్ లాస్ అనేది పక్కా అవుతారు, పర్ఫెక్ట్గా అవుతారు. ఎందుకంటే నేను వెయిట్ లాస్ చూసి ఉన్నాను, అందుకే మీకు రిజల్ట్ అనేది చెప్తున్నాను. చికెన్ తినొచ్చు. అలాగే మీరు కర్రీస్ ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా ఆకలి అనేది తక్కువ వేస్తుంది, వెయిట్ లాస్ కూడా ఈజీగా అవుతాము. నేను వన్ డేలో లంచ్లో నేను కర్రీసే తిన్నాను. 2 కర్రీస్ ఉంటే ఆ 2 కర్రీస్ తిన్నాను. ఆకలి వేసేస్తుందేమో అనుకున్నాను, కానీ నాకు ఆకలి అనేది వేయలేదు. మార్నింగ్ కూడా నా పనులన్నీ అయిపోయాక టిఫిన్ తీసుకున్నాను. అప్పటి వరకు ఆకలి వేయకుండా ఉంది. అబ్బో ఇదైతే బాగానే ఉంది అనుకున్నాను. కానీ డైలీ అలా తినడం అనేది కుదరదు కదా, ఎందుకంటే నేను ఫీడింగ్ మదర్, నా బాబుకి కూడా పాలు ఉండాలి కదా. అందుకే నేను కొంచెం చపాతీ ఇలాంటివి తీసుకుంటూ ఉన్నాను. వాడికి పాలు సరిపోయేలా నేను ఫుడ్ అనేది తీసుకుంటూ వెయిట్ లాస్ అవుతున్నాను ఫ్రెండ్స్. నేను రేపటి నుంచి డే వ్లాగ్స్ అనేది పోస్ట్ చేస్తాను. మా పిల్ల చిన్న పిల్ల వాళ్ళని నాకు కుదరడం లేదు, కానీ డైలీ వ్లాగ్స్ చేయడానికి మాత్రం ట్రై చేస్తాను. మీరు తప్పకుండా నా వీడియోస్ చూసి వెయిట్ లాస్ అనేది అవ్వండి ఫ్రెండ్స్. నేను పైన క్లిప్స్ యాడ్ చేస్తాను. నేను 72 ఉండేదాన్ని, ఇప్పుడు 65కి వచ్చాను. నాకు 72 ఉన్నప్పుడు వెయిట్ మిషన్ అనేది లేదు, అందుకని వెయిట్ మాత్రం చెక్ చేసుకున్న అమ్మ వాళ్ళ ఇంటికాడ. అప్పుడు నేను క్లిప్ తీసుకోలేదు. తర్వాత ఇక్కడికి వచ్చాక వెయిట్ లాస్ అనేది మొదలుపెట్టాను, అందుకు ఆ క్లిప్ అనేది లేదు. 70కి వచ్చాక నేను వెయిట్ మిషన్ తీసుకున్నాను. అప్పటి నుంచి క్లిప్స్ అనేవి ఉన్నాయి. 70 కేజీస్ నుంచి ఇప్పుడు 65 కేజీస్ వచ్చాను కదా. ఆ క్లిప్స్ అన్నీ మీకు వీడియోలో యాడ్ అవుతాయి, చూస్తూ ఉండండి. మీరు నన్ను నమ్మి ఇలా వెయిట్ లాస్ చేసి వెయిట్ లాస్ అవి చూడండి. అలాగే ఈ ఛాలెంజ్ ఎవరు తీసుకుంటున్నారు అనేది నాకు కామెంట్ చేయండి. నేను డైలీ వీడియో చేయడానికి మాత్రం చూస్తాను. ఎలాంటి వీడియోస్ కావాలి మీకు అనేవి కూడా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.